విత్తనాల్ని కూడా పండగ చేస్తారని మీకు తెలుసా? హాయ్ అండి, ఈ పండగని అరకు పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో జరుపుకుంటాము. ఈ పండుగని ఇటుకల పండుగ అంటారు. ఈ పండుగని వారం రోజుల పాటుగా జరుపుకుంటాము. పండుగ వారం రోజుల పాటు ఎటువంటి పనిముట్లతో పనులైతే చేయకూడదు. ఒకవేళ పనులు చేస్తే ఊరు పెద్దలు జరిమానా వేస్తారు. ఈ పండుగ యొక్క ఆనవాయితీ ప్రకారం రోడ్డు మీద వచ్చి పాజర్లు అయితే ఈ విధంగా పడతారు. పండగ చివరి రోజున ఊరికి పెద్దయిన పూజారి దేవుడి దగ్గర ఆ విత్తనాల్ని పెట్టి పూజిస్తారు. పూజ మొత్తం జరిగిన తర్వాత ఒక చిన్న కోడి పిల్లనైతే ఈ విధంగా కోసారు. పూజ కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయ్యాక పూజారి అనే వ్యక్తి ఈ విధంగా విత్తనాలను అయితే విసురుతాడు. పూజారి విసిరిన విత్తనాలని గ్రామ ప్రజలు ఇలా తువ్వాలతో పట్టుకుంటారు. పూజారి విసిరిన విత్తనాలలో గుమ్మడి గింజలు, రాగులు అయితే ఉంటాయి. ఈ విత్తనాలను తీసుకెళ్లి పూజలు చేసి మొదటి విత్తనం అయితే వేస్తారు. విత్తనాలు వేసిన తర్వాత వారం రోజుల పాటు ఉంచున్న పనిముట్లతో పనులు అయితే చేస్తారు. ఈ పండుగ అయినాకే మామిడికాయలు అయితే తింటారు. ఈక్వల్ టు ఉగాది లాగే ఈ పండగ మాకు. వీడియో నచ్చితే ఫాలో కొట్టొచ్చు కదా. ఇలాంటి కల్చరల్ వీడియోస్ బోల్డ్ వస్తాయి మన పేజీలో.